Hello guys, welcome back to our channel. ఈసారి అయితే లక్కీది 9th month photoshoot అయితే లేట్ అయింది. ఇప్పుడైతే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా, చూసేయండి.
ఒక వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. అసలు యాక్చువల్లీ 8th month అనేది లక్కీది పప్పుతోనే చేసినాను, కానీ నేనైతే మర్చిపోయాను. ఇంకా మర్చిపోయి అయితే ఈ 9 నెంబర్ అయితే వేసేసాను. ఇప్పుడు 9th month run అవుతుందని. ఇంకైతే నేనే వీడియో తీసుకొని, నేనే ఫొటోస్ తీసుకొని, నేనే లక్కీని రెడీ చేసుకోవడం అంటే కష్టం. మా బావ అయితే నైట్ షిఫ్ట్ చేస్తాడు, అందుకే నేను మా బావని ఇబ్బంది పెట్టాను. మా బావ కానీ అన్నిట్లోనూ నాకు సపోర్ట్ ఉంటాడు, అందుకే తను కూడా నిద్రపోవాలి అని నేను కూడా తన గురించి ఆలోచించి అయితే తనని నిద్ర లేపను అస్సలు.
మా బావ అయితే ముందుగానే చెప్తాను, నువ్వు ఫోటోషూట్ చేసినప్పుడు నన్ను లేపు, నేను హెల్ప్ చేస్తానని. కానీ నేనే ఎందుకో నిద్రపో, నేను లేపను. ఇంకైతే ఫైనల్లీ అయితే చేసిండే ఫోటోషూటే చేసేసాను. ఇంకా సడన్గా మార్చడం అంటే కష్టం కదా, ఏదో ఒకటి చేసేద్దామని ప్లాన్ చేశాను.
ఏ Lucky, smile, smile please. Lucky, I I 9 చెడిపోయింది. లక్కీ.
సడన్గా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా బంతిపూలతోనే ఇలా 9 నెంబర్ వేసి చేసేసాను. ఎలా ఉంది కమెంట్లో చెప్పండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.